హాయ్ హలో నమస్కార సనా సాత్వి కడ్గా మూట్యూబ్ చానల్గే స్వాగత ఇవతూ బసీద శావీ మోదు హ నోడమ్ బీ ఒ పాత్ర ఇట్కళణ్రీ పాత్ర ఇట్కొబిట్టు గ్యాస్ ఆన్ మొడ్రి గ్యాస్ ఆన్ మిట్టు ఒక్క చంబు నీరు హాకణ్రీ నోడ్రీ ఎర్డు చంపు నీరు హాక్రీ హిట్ ఇవగా లిప్ క్లోజ్ మాడి మి నిమిషం నిమిష బేయకబీడ్రీ బేయక్బిటే ఇవ్వ కదీతివ్ నోడ్రీ తగ్బిట్టు నోడ్రీ శాక్రీ ఇది తుంబీరత్ీ హాలు బెల్ హాకొని తినది నిమూ బేజారీజియీద మార్కొండ బేగన ఆగిబిడు వంద హ నిమిష అర్ధ గంటే మేగనే తిందబిడ్బోద్రీ ఇవ్వగ కదీత నోడ్రీ శాకీ ఒరూ నిమిష కదస్బిట్టు ಬೆದ ನಂತರ ಆಫ್ ರೀ ಗ್ಯಾಸ್ ಆಫ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಇವಾಗ ಶಾವಿಗೆ ಎಲ್ಲ ನೋಡಿರಿ ಚೆನ್ನಾಗಿ ಬೈಸಬೇಕ್ರಿ ಬಸ್ಸಿದ ಇದು ತುಂಬ ರೀ ಇವು ತಿನ್ ತಿನ್ನೋಕೆ ತುಂಬ ರೀ ಬೆಲ್ಲ ಹಾಲು ತುಪ್ಪ ಹಾಕೊಂಡು ತಿನ್ಬೋದು ರೀ ನೋಡಿರಿ ಸಖತ್ತಾಗಿ ರೀ ಶಾವಿಗೆ ನಿಮಗೆ ಶಾವಿಗೆ ಬಸ್ತಿದ್ದು ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಒಳಗೆ ಹೆಂಗೈತೆ ಅಂತ ತಿಳಿಸ್ರಿ ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿರಿ ನೋಡಿರಿ ಸಖತ್ತಾಗಿ ಬಂದೈತ್ರಿ ಧನ್ಯವಾದಗಳು